విశ్వానికి, పంచభూతాలకు, గురుదేవులకు ప్రణామములు. పూర్వకాలము ఒక పల్లెటూరులో ఒక స్వామి గురువు సప్తాహం చేస్తున్నాడంట. అంటే ఎవ్రీడే ప్రతిరోజు ఉపన్యాసం ఉంటుంది. ఉపన్యాసం అయిన తర్వాత ఎవరైనా మంత్రోపదేశం తీసుకోవాలంటే ఆ స్వామి మంత్రోపదేశం ఇచ్చి పంపించేవాడు. ఆ ఊర్లో ఒక ఆయన గురువు దగ్గర ఉపదేశం తీసుకోవాలని చెప్పి చాప తీసుకొని వచ్చేసాడు. ఈయన వచ్చిన టైంకి గురువు ఇంకా రాలేదు స్వామి. సరే స్వామి వచ్చేది లేట్ అవుతుందిలే, నేను ముందుగానే వచ్చినాను కదా, స్వామి ఇంకా రాలేదు, ఒక కునుకు తీస్తామని చెప్పి చాప మీద నిద్రపోయినాడు. ఈయన నిద్ర నుంచి లేచిన తర్వాత స్వామి లేడు, ప్రజలు లేరు, వెళ్ళిపోయినారు. సరే ఆయన ఓహో నేను లేస్తాను, ఎవరు వెళ్ళిపోయినారు ఏం కదా వీళ్ళు అనుకొని మనసులో సరే రేపు వస్తాంలే అని చెప్పి మళ్ళీ ఇంటికి వెళ్ళి మళ్ళీ మరుసటి రోజు కూడా అదే వచ్చినాడంట. అప్పుడు కూడా ముందుగానే వచ్చినాడంట ఈయన. అప్పటికి ఇంకా గురువు రాలేదంట. ఈయన ఏం చేశాడంటే, ఓహో స్వామివారు ఎప్పుడూ లేటుగానే వస్తున్నాడు, టైం ప్రకారం రాడు, సరే వచ్చే లోపల కునుకేస్తాంలే అని చెప్పి మరీ నిద్రపోయినాడు. నిద్రపోయి మళ్ళీ లేచే లోపలే ఎవరు లేరు, స్వామి లేరు, ఎవరు లేరు. ఇలా మూడు రోజులు జరిగిన తర్వాత అరే ఏమి ఇలా జరుగుతుంది, ఈసారి నేను చాలా ముందుకు వస్తున్నాను కదా, ఈసారి నుంచి నేను లేటుగా పోదామని చెప్పి ఇంట్లోనే పడుకొని చాపు తీసుకొని మరీ వచ్చినాడు. అప్పటికి అందరూ వెళ్ళిపోయినారు, గురువు వెళ్ళిపోయినాడు, ఉపన్యాసం టైం అయిపోయింది, అందరూ వెళ్ళిపోయి నేను వెళ్ళిపోయినారు. ఇలా మూడు రోజులు అయిపోయిందంట. ఇంకా లాస్ట్ రోజు ఉన్నాడు స్వామి, అంటే ఇంకా ఆ రోజే ఉండేది స్వామి, ఆ రోజు తర్వాత వేరే ఊరికి వెళ్ళిపోతాడు. ఎవరు కానీ ఈయన మళ్ళీ సేమ్ ప్రొసీజర్ ప్రకారం చాప తీసుకొని మళ్ళీ వచ్చినాడంట. ఎప్పుడు వచ్చాడు ఈయన? ఆ రోజు రాలే, మరుసటి రోజు వచ్చినాడు. అప్పుడు ఎవ్వరు లేరంట అక్కడ, స్వామి లేడు, తర్వాత ప్రజలు లేరు అనుకున్నంట. ఈయన అనుకున్నట్టు ఏం స్వామిలో ఏం కొత్తనప్ప, ఏం గురువులోనో చెప్పిన టైంకి ఒక రోజున నేను ఇన్నిసార్లు వచ్చినాను, ఇన్నిసార్లు వస్తే కనీసము ఒక్కరోజు కూడా ఆయన ఉపన్యాసం నేనేం లేదు, చెప్పిన టైంకి రాలా, గురువులే అట్లా చేస్తే ఎలా అని ఆయన అనుకున్నాడంట. దీన్ని బట్టి మనకేమర్థమవుతుందంటే చూడండి, దీనివల్ల మనం ఏం నీతి తెచ్చుకో, సమయపాలన అంటూ ఒకటి ఉంటుంది. గురువు ఏ టైంకి వస్తాడో టైం చెప్పింటాడు, ఆ టైంకి మనం పోవాల. ఆ టైంకి పోకోకుండా ముందుకు పోయినా వేస్టే, తర్వాత పోయినా వేస్టే కదా, దానివల్ల ఉపయోగం ఏముంటుంది? అందుకే మనం ఎప్పుడైనా మన గురువు గారి దగ్గరికి వెళ్ళి ధ్యానం కానీ, జపం కానీ, ఉపన్యాసం కానీ, తర్వాత ఇంకా ఏదైనా చర్చల చర్చాగోష్ఠి జరిగేటప్పుడు వెళ్ళే అప్పుడు మనం గురువు దగ్గర కరెక్ట్గా సమయపాలనలో ఏ టైంలో చెప్పింటే ఆ టైంలో పోయి శ్రద్ధగా వినాల గురువు చెప్పేది. అక్కడ ఫోన్లో మాట్లాడటం కానీ, పక్కన వాళ్ళతో మాట్లాడటం కానీ, వేరు వేరే ఆలోచనలు చేయటం కానీ చేయకూడదు. శ్రద్ధగా వినాల. విన్న తర్వాత ఏం చేయాలో మళ్ళీ మననం చేయాల. ఏం చెప్పాడు గురువు గారు? మననం చేస్తే ప్రయోజనం లేదు, ఆ మననం చేసిండేది ఆచరించాల. ఆచరిస్తేనే మనకి ఏం కావాలో అవి వస్తుంది. అప్పుడే మనలో ఉన్న, మన బ్రెయిన్లో ఉన్న నెగిటివ్ అంతా వెళ్ళిపోతుంది. అలాగే గురువు ఏం చెప్తే అది పరిహారాలు కానీ, తర్వాత మన అనుష్ఠానాలు కానీ చెప్తే అవన్నీ చేస్తే మన ఇంట్లో ఉన్న, మన ఒంట్లో ఉన్న నెగిటివ్ వెళ్ళిపోయి మనకు అన్నీ పాజిటివ్ వస్తాయి. పాజిటివ్ అంటే ఏమి? శుభాలు జరుగుతుంది. అలా కాకుండా ఆయన మాదిరి చాప తీసుకొని ముందుగా పోవటము, లాస్ట్గా పోవటము, లాస్ట్గా వెళ్ళటం చేస్తే నిష్ప్రయోజనం, దానివల్ల ఫలితం లేదు. హరి ఓం. విశ్వానికి, పంచభూతాలకి, గురుదేవులకు కృతజ్ఞతలు.